రెండు వేల ఇరవై రెండు టాప్ హిట్స్లో ఏ మూవీ ఉన్నా లేకున్నా సాంగ్స్ విషయంలో మాత్రం ఈ ఏడాది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ హిట్సే అనుకోవాలి. చాలా వరకు ఫ్లాప్ మూవీ సాంగ్స్ కూడా ఈ ఏడాది ఊపేశాయి. ఏ ఏడాది లేనంతగా ఈ ఏడాది టాలీవుడ్ మ్యూజిక్ నిజంగా మ్యాజిక్ చేసింది.
రెండు వేల ఇరవై రెండు ఇయర్కి song of the year triple RK దక్కేలా ఉంది. కేవలం యూట్యూబ్ వ్యూస్ మాత్రమే కాదు, వరల్డ్ వైడ్ గా వస్తున్న రెస్పాన్స్ కూడా అందుకు కారణమే. ఆస్కార్ వస్తే ఇక ఇది జై హో తర్వాత ఆస్కార్ దక్కించుకున్న పాటగా మారేలా ఉంది. ఈ ఏడాది ఇలానే మాస్ మైండ్ బ్లాంక్ చేశాయి భీమ్లా నాయక్ సాంగ్స్. భీమ్లా నాయక్ మూవీతో ఓ రేంజ్ లో హిట్ తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసేలా చేసింది. ఇక తమన్ మ్యూజిక్ ఈ సినిమాని మ్యూజికల్ హిట్ గా కూడా మలిచింది. ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ హిట్టే. సాంగ్ తో పాటు అడవి తల్లి, లాలా భీమ్లా అన్ని ఈ ఏడాది ట్రెండ్ సెట్ చేశాయి. సర్కారు వారి పాట సూపర్ స్టార్ కి యావరేజ్ హిట్ గా మారిన ఈ ఏడాది ఇందులో ప్రతి పాట మాస్ లోకి తూటాలా దూసుకువెళ్ళింది. కళావతి పాటే కాదు, మామా మహేష, మురారి బావా ఇలా ప్రతి పాట తూటాలా మారింది. రెండు వేల ఇరవై రెండు టాప్ టెన్ సాంగ్స్ లిస్ట్ లో సర్కారు వారి పాట సాంగ్స్ చేరాయి. ఇక ఈ ఏడాది రొమాంటిక్ కమ్ మ్యూజికల్ హిట్ అంటే సీతారామం మూవీనే. ఇందులో కూడా అన్ని పాటలు యూట్యూబ్నే ఊపేశాయి. అది కూడా సౌత్, నార్త్ అంతటా మ్యూజిక్ లవర్స్ ని ఊగిపోయేలా చేశాయి. సీతారామం పాటలతోనే సగం వరకు బాక్సాఫీస్ నే ఊపేయగలిగింది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ వర్షన్స్ లో మూవీనే కాదు, పాటలు కూడా ఈ ఏడాది ట్రెండ్ బెండ్ తీశాయి. ఇక ఎఫ్ త్రీ మూవీతో Venky and co average hit సొంతం చేసుకున్న ఇందులో స్పెషల్ సాంగ్ మాత్రం ఓ రేంజ్ లో పేలింది. ఈ ఏడాదంతా లైఫ్ అంటే మినిమం ఇట్లా ఉండాలా అనే పాటే తూటాలా దూసుకువెళ్ళింది.